బంధాల నుండి, అనుబంధాల నుండి ఏదో ఒక కాలంలో దూరం కావలసిందే అనే జీవిత సత్యాన్ని ప్రకృతి ప్రబోధిస్తోంది. మనిషి తాను తగిలించుకున్న అనవసర భేషజాలను చివరకు ఏదో ఒకరోజు వదిలించుకోవలసిందే కదా. నీ అపార అనుభవం, ప్రయత్నం, పరిశీలన పరిపక్వ స్థితికి చేరుకోబోతున్న హో వయసా, నీకు నా జోహార్లు. ప్రశస్తమైన మానవ జన్మ లభించడమే మహద్భాగ్యమని, దానిని సద్వినియోగపరుచుకోవడానికే సాధకుడు సాధన చేస్తూ ముందుకు పోతే సాధ్య వస్తువుకు చేరువవుతాడు అనేది అనేకసార్లు నీ వివరణలో తెలుసుకున్నాను.
బాగానే అర్థం చేసుకున్నావే మనసా. ఆగు ఆగు, నేను నాది అనే అజ్ఞానజనితమైన భ్రాంతి నుండి బయటకు రావాలి సుమా. ఏదైనా సామాన్య లౌకిక జ్ఞానంతో ఈ విషయం గ్రహించలేం. మరొక విషయం నీవు జాగ్రత్తగా గమనించాలి. జీవుడు దేవుడు ఒకరేనని చెబుతోంది వేదాంతం. ఇది నిజమేనని అనిపించినా అక్షర రూపంలోనే తప్ప అనుభూతిపూర్వకంగా దాన్ని గ్రహించలేకపోవడం అందుకు కారణం. పరిపూర్ణమైన అనంత చైతన్యంలో తాను అంటే మనం ఒక భాగమేనని ఎరుక ఏర్పడితే ఆ సందేహం నివృత్తి అవుతుంది. ఆధ్యాత్మిక సాధనకు అంతిమ లక్ష్యం అదే అని నా భావన.
ఓహ్, భళా అద్భుతం! వయసా, ఎంత గొప్పగా ఈ క్లిష్టమైన విషయాలని ఆవిష్కృతం చేశావు. నీవు దర్శింపచేసిన ఈ తర్కం మనోహర రమణీయ ఆనందానుభూతికి లోనయ్యేటట్లు చేశావు. అక్షరాలు కరువై, ఆనంద బాష్పాలు బరువై నా మనస్సు నిండా నింపిన మంచి ఆలోచనలకు నెలవై సంపూర్ణ స్పృహతో ఫలవంతం చేసుకుంటూ భగవత్తత్వం అనుభవంలోకి వస్తుందనేది నేను గ్రహించిన విషయం.